ఎంట్రన్స్ అండి ఇది. యాక్చువల్లీ ఇది 30 ఫీట్ రోడ్డు, గడ్డం ఎన్క్లేవ్, రోడ్ నెంబర్ 8, gurramguda main entrance. వెళ్తున్నాం. హాల్, ఆల్రెడీ కబోర్డ్స్ కూడా చేయించారు. కిచెను ఓల్డ్ హౌస్ అండి, 6 ఇయర్స్. కిచెన్లో కూడా అన్ని కబోర్డ్స్ చేసి పెట్టారు. కిచెను, పూజ గది, కబోర్డ్స్, హాలు. ఇది master bedroom with cupboard, cupboards కూడా చేయించారు. మాస్టర్ బెడ్రూమ్లో ఇది బాత్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి 2750 అండి. East face, 30 feet road. బయటకు వచ్చిన పక్కన గల్లీ అనమాట. గల్లీలో కూడా బాత్రూమ్ ఉంది, వాష్ ఏరియా కూడా ఉంది. ఇక్కడ బి ఒక వాష్ ఏరియా ఉంది. మెట్లు, పార్కింగ్ ప్లేసు, ప్లస్ బోర్ ఉన్నది అండ్ కృష్ణ వాటర్ లైన్ ఉన్నది. ఇప్పుడు ఇది కనిపించే హౌజే అండి. ఇది 2750 size, 30 feet road, గడ్డం ఎన్క్లేవ్, gurramguda. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నా నెంబర్ పెడతాను. 6 ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి ఇది. 78 ల్యాక్స్ అంటున్నారు, కాకపోతే మనకి రీజనబుల్ రేట్లోనే ఇస్తారు, నో ప్రాబ్లము.